పొద్దు పొద్దున్నే my vlog అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ టైం వచ్చేసి ఎంత అయిందో ఒకసారి చూద్దాం. 7:14 మినిట్స్ అవుతుంది. సో ఇప్పుడు మా వంటలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి తలకాయ కూర ఉడుకుతూ ఉంది. దీంట్లో ఏం వేయలేదు, జస్ట్ ఉప్పు కొంచెం లైట్గా పసుపు వేసి ఉడకబెట్టిన కుక్కర్లో వేసి ఉడికించి దీన్ని మళ్ళీ తీసి సర్వలోకి వేసింది అనమాట మా అమ్మ. నేనైతే లేచి మా గుండుగాని రెడీ చేసి ఇప్పుడే స్కూల్కి మా తమ్మునితో పాటు పంపించేసి ఇంక పొయ్యి దగ్గరికి వచ్చేసాను. ఇక్కడేమో నా బ్లాక్ కాఫీ కోసం వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. అండ్ పొద్దు పొద్దున్నే చూసారా మా అమ్మ అన్నం కూడా వండేసింది అనమాట. ఎందుకంటే మా తమ్ముడు మా నాన్న జీవాలకి వెళ్ళిపోతారు కాబట్టి మా వంటలన్నీ పొద్దున్నే ఫినిష్ అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ మసాలా అయితే రెడీ అవుతుంది. ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రబ్బలు, అల్లం, కొత్తిమీర వేసి మా అమ్మ మసాలా ప్రిపేర్ చేసే లోపు దీంట్లో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోతాయి అన్నమాట. నిన్నైతే మార్నింగ్ అయితే బోటీ చేసినాం. ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఆ బోటి కొంచెం మిగిలిందనమాట. సో అందులోనే ఇంకా కొంచెం మటన్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మార్నింగ్ అయితే తలకాయ కూర అవుతుంది. ఇది కూడా ఏం పెద్దగా లేదు, కొంచెమే ఉందన్నమాట. ఇది మార్నింగ్ సరిపోతుంది తినిపోవడానికి మా తమ్ముడు మా నాన్న. అందుకు మేమందరం కూర్చొని తినేసామంటే ఒక పూటకి అయిపోతుంది అనమాట ఇది. సో అయిపోయిన తర్వాత మళ్ళీ మటన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రోజుతో ఫినిష్ అయిపోతాయి ఇంకా ఇది. Hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు vlog ఏంటంటే ఇది Monday రోజు shoot చేసిన vlog అనమాట. సో నాకు నేను అప్లోడ్ చేయడానికి టైం దొరకలేదు, ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, బట్ కాకపోతే నాకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి అసలు టైమే దొరకట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన vlog వచ్చేసి మా అమ్మ చేసి సారీ తలకాయ కూర, అలాగే white rice and black coffee, my daily routine vlog అనమాట. ఇది vlog అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. వీడియో మాత్రం మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లనే వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో మన vlog అనేది ఇక్కడ నుండి కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా ఈ వ్లాగ్స్ అనేవి మీరు ఒరిజినల్ వాయిస్తో చూస్తేనే బాగుంటాయి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకే, మన vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న, చెప్పుమా, గుడ్ మార్నింగ్ అను, గుడ్ మార్నింగ్ చెప్పాలి తల్లి. నాకు ఉమ్మ పెట్టు అయితే, నాకు ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, మరి పెట్టు, ఉమ్మ పెట్టు.
అవి కడిగిన సరుకు పోయి ముట్టించేసినావు.
ఏంటివి
అదే కప్పులు గిప్పులు అన్నీ పొంగి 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 ఉన్నాయి.
కడుగుతా కడుగుతా. ఇదో ఇవన్నీ వంటలు గింటలు అన్నీ అయిపోయిన తర్వాత
సరేలే, ఉన్నట్లో
దంచేసాయి పొయ్యి మీద పడితే. ఇప్పుడు తలకాయ కూర మధ్యాహ్నం ఇప్పుడు సరిపోతుంది తిన్నీకి పోవడానికి.
అదే మరి.
ఇంకా మధ్యాహ్నానికి అది కూర వండేసినామంటే పని అయిపోతుంది. మమ్మల్ని వచ్చిందమ్మో. నువ్వు మమ్మల్ని బడికి పోమా? స్కూల్కి వెళ్ళవా? చెప్పు, నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదు? అన్న చూడు పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళినాడు, మరి నువ్వెందుకు వెళ్ళట్లేదు? వెళ్ళవా?
నిద్ర సాలకుండా.
నిద్ర సాలే అంట. ఇప్పుడు టైం 7:30 అవుతుంది, ఇంకొంచెం పడుకోవాల్సింది. రాక్షసి ఇది, బడికి అస్సలు పోదు. ఎప్పుడో వారంలో ఒకరోజు స్కూల్కి పోతుంది, అది మహా భాగ్యం మాకు. ఇంకా తీ నా కాఫీ ఉడికిపోతుంది, నువ్వు వచ్చి ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇంకా పొద్దున్న సాయంత్రం దాకా ఇట్లా ఉంటుంది. ఇంకా గుడ్లకు బతుకున్నట్టు ఏ పని చేసుకోకూడదు మేము. ఇంకా జడ ఇచ్చే కుప్పు ఉడికింది. ముద్దు ముద్దు పాప ఇది, ముద్దు ముద్దు పాప ఇది, చిన్న ముద్దు పాప ఇది. ఇప్పుడు ఇద్దాం, కాగేసింది. అబ్బా, my black coffee is ready. Early morning పొద్దున్నే బ్లాక్ కాఫీ పెట్టుకొని చల్ల చలిలో తాగితే వాళ్ళు ఉంది కదా. మా అమ్మలు చూడడానికి ఏం చేస్తుందో, నేను కాఫీ తాగుతుంటే దాపెట్టుకొని దాపెట్టుకొని. ఏయ్, ఎన్ని ఫ్రూట్లు తాగుతావేను
ఎవరమ్మా?
చూడు, డబ్బా అయిపోయింది అప్పుడే. 2 డబ్బాలు ఖాళీ, ఇంకో డబ్బా ఉంది. 10 రూపాయల ఫ్రూట్ లాగా 5 రూపీస్ ఫ్రూటీలు అంట. రాక్షసి ఎంతైనా. చాలనా? చాలైందే. 2 డబ్బాలు అయినా కడుపు నిండిదే, మూడో డబ్బా చాలంట. ఇంకా ఇది పైకెట్టుమా, ఎత్తు పైకెత్తు, చూపి ఒకసారి, చూపి వాళ్ళు చూపి ఎంత ఉందో డబ్బా చూద్దాం. అదో చిన్ని డబ్బా కదా. ఎంత మాది? ఎంత? 5 రూపీస్. చెప్పు. 5 5 రూపీస్. నోరు తిరగదు. దీన్ని ఒకరోజు కూర్చోబెట్టుకొని మంచిగా మాట్లాడియాలి అన్నీ. అమ్ములు చూడమా, నాకెళ్ళి చూడమా. ఆగు చెప్తా, నీకు కొన్ని చెప్తా, నువ్వు చెప్పాలి సరేనా? చెప్పు. అజయ్ చెప్పు. అజయ్, అజయ్. వరుణ్ చెప్పు. వరుణ్ నువ్వు చెప్తేనే సరే, ఇవ్వను నేను. చెప్పు చెప్పు నాన్న. వరుణ్ చెప్తావా చెప్పవా? సరే అయితే అన్నా పలకవా? దీనికి మూడు లేదు. మామూలు టైం పిచ్చ పిచ్చగా మాట్లాడుతుంది. కెమెరా ఆన్ చేస్తే సిగ్గు సిగ్గుపల్లి కూతురు అని. Okay bye bye bye. Block కొంచెం చాలా ఉంది. మసాలా తోడి ఏదానికన్నా ప్లేట్లో చూడు మసాలా అంతా వేసేచ్చాంగ పొయ్యి మీద. దీంట్లో చూడు వాటర్ ఉన్నాయి ఆ పొట్టు నుంచి పోసినావు.
బోసులు
ఎందుకు వేసినావమ్మా? అది మెత్తగా ఉడికిపోయింటే.
పులుసుందద్దా ఒట్టు తింటారా? తలకాయ అంకలలో తింటారా? పోలీసులు తలకాయ
మసాలాలు ఎక్కువ వాడకూడదు, కడుపులో మంట.
చెట్లు మీదే అవు అదే కాదు కాదు.
అజ్జిగాంది వాని సెల్ ఛార్జింగ్ పెట్టిందంటే ఫోన్ వచ్చిందని పీకినాంగ. కారం కారం
తలనొప్పి ఒకరోజు తీ పక్కకు నాకు ఆ చెరలో తీ పెట్టినావా?
తీచ్చమ్మా.
ఆ చెరలో అక్కడ చెరవ ఉండాలి ఒకటి
టీనా కాఫీ.
కాఫీ అదే అక్కడ చెరవ ఉండాలి కూడా తింటాం.
ఓకే, ఇంక నీకు ఈ పక్కకు తీసిన దీంట్లో నువ్వేం వేసుకుంటావో వేసుకో. ఇది కారం పొడి డబ్బా
ఇద్దో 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 కారపొడి
పోయాలనా? కారం ఏం కారం అబ్బాయి, ఎర్రగుంది అబ్బాయి కారం. నాకు తెలిసి ఇది పచ్చళ్ళ కారం ఉన్నట్టుంది. మసాలా కారం ఉంటుంది మా, బళ్ళు ఉంటుంది మాది వంటలలోకి. అదే మసాలా కారం అని ఒక కారం పొడి ప్యాకెట్ అనమాట. దాంట్లో వెల్లుల్లిపాయలు కూడా చేసిన ఆల్రెడీ పొడి చేశారు అనమాట దాన్ని. ఇప్పుడు అందరూ మాక్సిమం అదే వాడుతున్నారు కారం, చాలా బాగుంటుంది. ఈసారి నేను వచ్చినప్పుడు డిమార్ట్ వెళ్ళి పట్టుకొని వస్తాను ఒకసారి. నూనె వేసేసి తినేసి వెళ్ళిపోతే ఇల్లు. ఒక చుక్క నీళ్ళు పోసి దీంట్లో కారం వాసన పోయేంత ఉడకబెట్టి ఆఫ్ చేయాలి షార్ కావాలంటే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసానంటే ఇది రెండే రెండు అట్లా గుబ్బ గుబ్బ పెట్టి ఆఫ్ చేయాలి. లేకపోయింది అనుకోగా
ఏం పెద్దోడా పెద్దోడా
అది ఒక్కదానికి గిన్నెలో పెట్టాలా.
దానికి ఏడ తిరుగుతున్నాయి మా పాపం గిన్నెలో తెలియకుండా.
ఆడ రెండు గ్రహాంతరవాసులు నీళ్ళలో మునుగుతున్నాయి. అవి ఎప్పుడు ఆ నీళ్ళలోనే ఉంటాయి రెండు. ఎంత చేసినా బయటకు రావాలి రెండు నుంచి. ఇవేమో సాయంత్రం మొత్తం తిరిగి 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 వచ్చే చక్క ఇంట్లో గింజలు తింటున్నాయి కూర్చొని. ఇంకా ఏది బురదంతా?
కరెంట్ కోత వచ్చాడే.
ఆహా, తల్లులు బయట గింజలు తింటంటే ఇవి చూసినారా పిల్లలు లోపల దోంతరలో జరుపుకొని అడుగుతున్నాయి. ఇవి దగ్గర దగ్గర ఒక 20 పిల్లల దాకా ఉంటాయి మ్యాక్సిమం. మళ్ళీ పెరిగినాయి అన్నమాట జీవాలు కొంచెం ఇప్పుడు. లాస్ట్ టైం చెప్పినప్పుడు 70 చేంజ్ ఎంతో చెప్పాను కదా, ఇప్పుడు 102 మినిమం అయిపోయాయి అన్నమాట తల్లులు పిల్లలు కలుపుకొని.